జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, బంధువుల దగ్గర ఆస్తి కొంటున్నారా? అయితే కొన్నవాళ్ళు ఉన్నా, ఇక ముందు కొనాలనుకున్నా అలాంటి పని చేయకుండా ఒక రూపాయి పోయినా బయట కొనుక్కోవడం మంచిదండి. ఎందుకు చెప్తున్నానంటే, బంధువుల దగ్గర ఆస్తి కొనుక్కుని మన మనశ్శాంతి మనమే చెడగొట్టుకున్న వాళ్ళం అవుతాం. అమ్మేటప్పుడు బాగానే చెప్తారు, బాబు మా దగ్గర డబ్బులు లేవండి, లేకపోతే మా పిల్ల పెళ్లి చేయాలండి, లేదంటే మా అబ్బాయి చదువులకండి, లేకపోతే మేము ఇంకో ఇల్లు కట్టుకుంటున్నామండి, ఇలా బయట వాళ్ళకి అమ్మే బదులు మన వాళ్ళకి ఇచ్చుకుంటే మాకు మంచిది, ఓ రూపాయి తక్కువైనా మీరే తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే కదా, మనవాడే కదా, వేరే వాళ్ళకి తెలియని వాళ్ళ దగ్గర ఇల్లు స్థలం కొనుక్కుంటే ఎలాగా అని చెప్పి పొలాలు స్థలాలు ఇల్లు కొనుక్కున్నారనుకోండి, శాశ్వతంగా మీ మనశ్శాంతి చెడిపోవడమే కాకుండా మీ పిల్లల మనశ్శాంతి కూడా చెడిపోతుంది నిజంగా అండి. ఎందుకంటే కొన్నంతసేపు బాగానే ఉంటుంది, రిజిస్ట్రేషన్లు అయిపోయేదాకా బాగానే ఉంటుంది. కొంతమంది బంధువులే కదా అని రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోకుండా వాళ్ళ పేరుతోనే ఉండని వాళ్ళు ఎక్కడికి పోతారులే అనుకుంటారు. తర్వాత తర్వాత మాకు వీలునామా రాయండి, మాకు రిజిస్ట్రేషన్ చేయండి, లేదంటే మా పొలం మాకు ఎక్కడుందో చూపించండి, ఇలాంటివన్నీ చెప్తుంటే మేమేమన్నా తినేసేవాళ్ళమా, మేమన్నా మోసం చేసేవాళ్ళమా, మేమేమన్నా మీకు ఇబ్బంది పెడుతున్నామా అని చెప్పి 100 కారణాలు వస్తాయి. అలాగే ఇంకోటి ఏం చేస్తారు, అమ్ముకునే రోజునేమో అది ఎక్కడమో 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు ఉంటుంది. 10 ఏళ్ల తర్వాత అది కనీసం ఒక 10 లక్షల ఆస్తో 25 లక్షల ఆస్తి అయిన తర్వాత వీళ్ళకి అనవసరంగా మనం అమ్ముకున్నామే, మన దగ్గరే ఉంటే బాగుండేది, మన పొలం కొనుక్కున్న వాళ్ళు బాగున్నారే అని చెప్పి వాళ్ళకి ఎక్కడలేని బాధ కలుగుతుంది. అదే బయట వాడికి తీసుకెళ్ళి ఉచితంగా ఇచ్చి వాడు లక్షలు బాగుపడినా ఎవరికేమనిపించదు. అదే అయిన వాడికి గనక మామూలుగా బయట రేటు ఎలా పెరిగిందో అలా గనక ఆస్తి పెరిగినా సరే వాళ్ళకి మంచిగా అనిపించదు అనమాట. ఏదో ఉచితంగా ఇచ్చేసామని చెప్పి సాధించరాలు, మీరు తెలివైన వాళ్ళు, మేమే తెలివి తక్కువ వాళ్ళం కాబట్టి ఆస్తి అమ్ముకున్నాం, ఇన్ని మాటలు వస్తాయండి. అందుకే దయచేసి ఎవరికన్నా పొలాలు కానీ ఆస్తులు కానీ అమ్మేటప్పుడు బయట వాళ్ళకి అమ్ముకోమాకండి. ఇంకోటి, మనకి అప్పటికప్పుడు కావాలి అన్నప్పుడు అన్నదమ్ముల్లోనే కదా అని సంతకాలు పెట్టడం అవన్నీ జరుగుతుంటాయి. కొంతమంది అంటారు, మా చేత చీకట్లో సంతకాలు పెట్టించారు, లేదంటే లాంతర్లో పెట్టించారు, క్యాండిల్ వెలిగించి పెట్టించారు, మీరు ఇంత మోసం చేశారు అని ఒకళ్ళొకళ్ళు పోట్లాడుకుని కోర్టు దాకా వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకని ఒక రూపాయి పోయినా పర్వాలేదు కానీ బయట వాళ్ళ దగ్గరే పొలాలు కొనుక్కోండి, బయట వాళ్ళ దగ్గర ఆస్తులు కొనుక్కోండి. ఇంకోటి, అలా కొనుక్కున్నా అది వాళ్ళ పొలం అని చెప్పుకుంటారు తప్ప కొనుక్కున్న వాళ్ళ దగ్గర ఎక్కడా చలామణి అవ్వట్లేదు. ఇంకోటి చెప్పమంటారా, మా సొంత మేనత్త వాళ్ళ దగ్గర మా నాన్నగారు పొలం కొనుక్కున్నారు.
పొలం కొనుక్కుంటే ఈ రోజుకు వాడు అంటాడు, దాని మీద బాగుపడ్డ వాళ్ళు ఎవరు లేరు, మేము బాగుపడలేదు, మీరు కూడా ఎలాగా బాగుపడలేదు, అంత నాశనం అది కొనుక్కున్న వాళ్ళందరూ అంటున్నారు. అయిన వాళ్ళం కాబట్టి మనం ఊరుకుంటున్నామండి. అదే బయట వాళ్ళైతే ఈ పాటికి ఇంటికెళ్ళి చెప్పుతో కొట్టేవాళ్ళు, ఎరా ఎవరు నాశనం అవ్వాలి, ఎందుకు నాశనం అవ్వాలిరా ఇలాంటి పనులు చేస్తామని. వాడు మాత్రం ఈ పొలం అమ్మి ఇల్లు కొనుక్కుని హైదరాబాద్లో బాగా సెటిల్ అయ్యాడు. పుట్టింటి వాళ్ళు ఇచ్చిన ఆస్తిని మళ్ళీ పుట్టింటి వాళ్ళకే అమ్మి తెలివితేటలతో వాళ్ళు బాగున్నారు. మళ్ళీ ఎదురుకుంటే ఎప్పుడన్నా మనం ఫోన్ చేస్తే ఆస్తి ఉన్నవాళ్ళు ఎవడు బాగుపడరు ఇలా చెప్తూ ఉంటాడు వాడు. అందుకే బంధువుల దగ్గర కొనుక్కోవడం ఎందుకు, వాడి చేత అనిపించుకోవడం ఎందుకు, ఇన్ని బాధలు పట్టడం ఎందుకు? మీరు కూడా ఎప్పుడైనా మీ బంధువుల దగ్గర ఇల్లు కొనుక్కున్నారా? స్థలాలు కానీ పొలాలు కానీ కొనుక్కుంటే ఎన్ని ఇబ్బందులు పడ్డారో కామెంట్ రూపంలో చెప్పండి. మేమైతే పొద్దున్న లేచిన కాంచి వీడి స్థలం ఎందుకు కొనుక్కున్నామా, వీడి పొలం మనం ఎందుకు కొనుక్కున్నామా అని 24 గంటలు బాధపడని రోజు అంటూ లేదు. అదే ఆ రోజున్న రేటుకి రాజధానిలో కొనుక్కున్నా, ఏ హైదరాబాద్లో కొనుక్కున్నా బ్రహ్మాండమైన రేట్లు. వాడికి ఏమనిపిస్తుందంటే హేళనగా నవ్వుతాడు మమ్మల్ని చూస్తే ఈ రోజుల్లో. ఆహా, నేను అదృష్టవంతుని కాబట్టి తప్పించుకున్నాను, మీరు దురదృష్టవంతులు కాబట్టి మీరు బాగుపడకుండా అక్కడే ఉన్నారు అని చెప్పి. అందుకని అనుక్షణం అది మనం ఏమనుకున్నామంటే తాత ముత్తాతల ఆస్తి బయటికి పోవడం ఎందుకు అనవసరంగా అనుకున్నవి తప్ప దాంట్లో ఏ గ్రానైట్ పడుతుందనో లేకపోతే దాంట్లో ఏ వజ్రాలు ఉన్నాయనో అని ఏ రోజు అనుకోలేదు. కనుక మీరు ఎవరు ఇలాంటి పనులు చేయమాకండి. బంధువులకి ఎంత దూరంగా ఉండి ఆస్తులు బయట వాళ్ళ దగ్గర కొనుక్కుంటే అంత మంచిదని నా అభిప్రాయం. మీరు కూడా ఇలాంటి అనుభవాలు అయితే మాలాగా మీకు కూడా మనశ్శాంతి లేకుండా ఉంటే కనుక కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా? బాయ్ అండి.